ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీ కళ్ళు తెరుచుకోకపోతే బహుశా ఇంకెప్పటికీ తెరుచుకోవేమో. దేశంలో కొన్ని కోట్ల మంది హిందువుల కల అయిన రామమందిరం గురించి కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఏం చేశారో తెలిస్తే మీరు షాక్ అవ్వడం ఖాయం. జనవరి 22, 2024 అయోధ్యలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన చారిత్రాత్మక రోజు. ఆ మహోత్సవానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైన సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే మరియు రాహుల్ గాంధీలను కూడా గౌరవంగా ఆహ్వానించారు. కానీ వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ ఆహ్వానాన్ని తిరస్కరించారు. ఇది బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్లకు సంబంధించిన రాజకీయ కార్యక్రమం, అందుకే మేము రాము అని చెప్పి ఆ కార్యక్రమాన్ని బహిష్కరించారు. సరే, రాజకీయ కారణాలతో ప్రాణప్రతిష్ఠ రోజున రాలేదనుకుందాం. ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజు నుండి ఈ రోజు వరకు రాహుల్ గాంధీ ఒక్కసారి కూడా అయోధ్యలోని రామమందిరాన్ని దర్శించుకోలేదు. ఒక్కసారి కూడా ఆ గుడి మెట్లు ఎక్కలేదు. ఇప్పుడు మీరే ఒకసారి ఆలోచించండి, హిందువుల మనోభావాలకు ఇంత విలువ ఇచ్చే వ్యక్తి మన దేశాన్ని ఎలా పరిపాలిస్తాడు? హిందూ సంస్కృతిని ఎలా కాపాడతాడు? అయినా సరే ఇప్పటికీ కొంతమంది రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రధాని కావాలని కలలు కంటున్నారు. ఇది చూసాక కూడా మీకు అలానే అనిపిస్తుందా? మీ భ్రమల నుండి బయటకు రావాల్సిన సమయం వచ్చింది. లేకపోతే భవిష్యత్తులో మనల్ని ఎవరూ కాపాడలేరు. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ చేసింది కరెక్టేనా? కింది కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్రతి హిందూకి షేర్ చేయండి. జై హింద్.